భాగ్యనగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిమజ్జన ప్రధాన ఘట్టం రేపు కన్నుల పండుగగా జరగనుంది. రేపు మధ్యాహ్నం ఖైరతాబాద్ గణనాథుని గంగమ్మ ఒడికి చేర్చనున్నారు. ఈ ఏడాది నగరంలో దాదాపు 1,00,000కు పైగా విగ్రహాలను ప్రతిష్ఠించగా వాటిని నిమజ్జనం చేసేందుకు అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. మరిన్ని వివరాలు చూద్దాం.
భాగ్యనగర వేదికగా రేపు గణనాథుల నిమజ్జనం భక్తుల ఆనందోత్సాహాల మధ్య ఘనంగా జరగనుంది. 11 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనానికి సమాయత్తమవుతున్నారు. భిన్న ఆకృతులు, పరిణామాల్లో నగరమంతటా వెలసిన గణపతులు జలప్రవేశానికి సిద్ధమవుతున్నాయి. ఖైరతాబాద్ మహాగణపతిని మధ్యాహ్నం 1 గంటకు, బాలాపూర్ గణేష్ని 4 గంటలలోపు నిమజ్జనం చేయాలని అధికారులు నిర్ణయించారు. బాలాపూర్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు 19 కిలోమీటర్ల రూట్ మ్యాప్ను సిద్ధం చేశారు. మొత్తం 7 మార్గాల్లో గణేష్ విగ్రహాలను తరలించనున్నారు. గ్రేటర్ పరిధిలో గణేష్ నిమజ్జనాల కోసం దాదాపు 25,000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ సహా నగరంలో ఉన్న అన్ని చెరువుల వద్ద ఏర్పాట్లు చేశారు. జీహెచ్ఎంసీతో కలిసి విద్యుత్, వైద్యం, పోలీస్, ట్రాఫిక్ తదితర శాఖల సమన్వయంతో నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు. కాగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ గణేష్ నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ట్యాంక్ బండ్ చుట్టూ 135, మొత్తం జీహెచ్ఎంసీ పరిధిలో 300కు పైగా క్రేన్లు వాడుతున్నామన్నారు. వీలైనంత వరకు రేపు రాత్రిలోపు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. గణేష్ నిమజ్జనం నేపథ్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రాపాళి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మిషన్లతో గాల్లోకి కలర్ కాగితాలు ఎగరవేయటం వినోదంగా అనిపించవచ్చు, కానీ రోడ్లన్నీ శుభ్రపరచడానికి జీహెచ్ఎంసీ సిబ్బందికి కొన్ని రోజులు పట్టి కష్టతరమవుతుందన్నారు. అలాగే ఆ చెత్త డ్రైనేజీ నీరు పోయే మార్గాల్లో ఇరుక్కొని రోడ్డుపై వరదకు కారణమవుతుందని తెలిపారు. ఇలాంటి రంగుల కాగితాలు, ప్లాస్టిక్తో కూడుకున్న రిబ్బన్లు రోడ్లపై ఎగరవేయొద్దని అమ్రాపాలి విజ్ఞప్తి చేశారు.
GHMC and traffic police and city police అందరం కలిసి మేము మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ మీటింగ్ ఉత్సవ్ కమిటీతో, స్టేక్ హోల్డర్స్తో లోకల్గా కూడా పెట్టుకున్నాము. అలాగే లాస్ట్ 10-15 డేస్ నుంచి మా డీసీలు విత్ లోకల్ పోలీస్ సపోర్ట్తో అండ్ మా ఇంజనీర్స్ ఎవ్రీ రూట్ చెక్ చేశారు. అలాగే జోనల్ లెవెల్లో అయింది, ప్లస్ కమిషనర్ లెవెల్లో కూడా మేము కూడా చేసాము. దీంట్లో ఐడెంటిఫై చేసిన గ్యాప్స్ అంటే రోడ్స్లో గ్యాప్స్ ఉండొచ్చు, ట్రీ ప్రూనింగ్ అవ్వచ్చు, లేకపోతే లైటింగ్ ఇష్యూస్, ఇవన్నీ మేము ట్రాక్ చేసుకొని ప్లగ్ చేసాము. ఇంకా ఒకటో రెండో ఏమైనా ఉంటే we are working on it today, but as of now mostly అన్ని రిజాల్వ్ అయిపోయినట్లే.
ఇక నిమజ్జనానికి తరలివచ్చే హైదరాబాద్ వాసులకు పోలీసులు కీలక సూచనలు చేశారు. ప్రజలందరూ సొంత వాహనాలు కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను వాడుకోవాలన్నారు. రేపు ఉదయం 6 గంటల నుంచి 18వ తారీఖు ఉదయం 8 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. కాగా గణేష్ నిమజ్జనం శోభాయాత్ర సందర్భంగా భక్తుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా టీజీఆర్టీసీ భారీగా ప్రత్యేక బస్సులను నడపనుంది. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు 600 ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వెల్లడించారు. మరోవైపు మెట్రో సర్వీసులు కూడా 18వ తేదీ అర్ధరాత్రి 2 గంటల వరకు అందుబాటులో ఉంటాయని metro rail MD NVS Reddy తెలిపారు. Bureau report.